తిరుమల శ్రీవారి లడ్డూకు సంబంధించి కల్తీ నెయ్యి వ్యవహారంలో అప్పుడు సుప్రీంకోర్టు వరకు వెళ్ళిన తర్వాత ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని అయితే వేశారు విచారణకు సంబంధించి. సరే, ఏం జరుగుతుందో ఏంటి అనుకున్నారు, కానీ మంచి పురోగతే సాధించింది. తాజాగా ఈ కేసుకు సంబంధించిన ఒక తాజా అప్డేట్, ఈ కేసుకు సంబంధించి తాజాగా ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారట. అంటే విశ్వసనీయ సమాచారం ప్రకారం చూస్తే తమిళనాడుకు చెందిన ఏఐ డైరీ, యూపీకి చెందిన ఉత్తరప్రదేశ్కి చెందిన పరాగ్ డైరీ, అలాగే ఇక్కడ Premier Agri Foods, Alpha Milk ఫుడ్స్కి సంబంధించిన కీలక వ్యక్తుల్ని 3 రోజుల క్రితం అదుపులోకి తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి కొన్ని వివరాలు రాబడుతున్నారు. ఈ వ్యవహారానికి సంబంధించి ఈ సిట్ ఏదైతే ఉందో ప్రత్యేక దర్యాప్తు టీము లడ్డూ ప్రసాదంలో వినియోగించిన ఆవు నెయ్యి కల్తీగా ఉంది అని చెప్పడం, దీనికి సంబంధించి తాజాగా చోటు చేసుకున్న పరిణామాలు ఇవన్నీ. అయితే దీనికి కారణం ఏంటి అంటే కల్తీ నెయ్యి ఉదంతంలో కొన్ని కంపెనీల ప్రమేయం ఉన్నట్లుగా ప్రాథమిక ఆధారాలు లభ్యమయ్యాయంట. అందుకే వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. శ్రీవారి లడ్డూ తయారీకి వినియోగించే నెయ్యిలో జంతు కళేబరాల అవశేషాలు ఉన్నట్లుగా ఆరోపణలు రావడం ఇది కాస్త పెను సంచలనంగా మారింది. కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ఈ ఇష్యూ ఉండడంతో సుప్రీంకోర్టు వరకు వెళ్లి సుప్రీంకోర్టు ఒక టీంని అయితే ఏర్పాటు చేసింది. పలు దఫాలుగా ఈ టీం విచారణ చేస్తుంది, అనుమానితులందరినీ కూడా పిలిచి ఎంక్వైరీ చేస్తుంది. ఇందులోనే భాగంగానే టీటీడీతో ఒప్పందం కుదుర్చుకున్న ఏఆర్ డైరీ పలు అక్రమాలకు పాల్పడిందని చెప్పి గుర్తించారట. తమ ఉత్పత్తి సామర్థ్యానికి మించి ఎక్కువ మొత్తంలో నెయ్యిని సరఫరా చేయడానికి ఉత్తరాదికి చెందిన పలు డైరీల నుంచి నెయ్యిని కొనుగోలు చేసినట్లు గుర్తించారట. ఈ క్రమంలోనే ఏఆర్ డైరీకి సహకరించిన పలువురు ప్రతినిధులను కూడా అదుపులోకి తీసుకున్నారట. వీరిలోనే Premier Agri Foods, Parag Dairy, Alpha Milk Foods, AR డైరీకి చెందిన పలువురి సిబిఐ టీం అదుపులోకి ఉన్నట్లుగా సమాచారం. వాళ్ళందరూ కూడా దీనికి సంబంధించిన వివరాలని అధికారికంగా వెల్లడించాల్సి ఉంది. మరి వీళ్ళను కూడా కోర్టు ముందు హాజరుపరచబోతున్నారు.